రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ నంద్యాల బ్రాంచ్ తరపున ప్రపంచ హోమియోపతి వైద్యుల దినోత్సవం ఘనంగా నంద్యాలలో శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో నిర్వహించాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామకృష్ణ డిగ్రీ కళాశాల అధినేత అయిన శ్రీ జి రామకృష్ణారెడ్డి గారు హోమియోపతి వైద్య పితామహుడు డాక్టర్ హనీమాన్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సమావేశం నకు రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బండారు నాగేశ్వరరావు గారు అధ్యక్షత వహించారు. ఆయన హోమియోపతి వైద్యం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం జరిగింది.
డాక్టర్ అంటారు, కానీ లోపల మాత్రం ఏదో తెలియని వ్యక్తి భావన, కొంత తక్కువ అనే భావన ఉంది. ఇది హోమియోపతి డాక్టర్ని కించపరచడం అనేటువంటి భావన వాళ్ళ చదువుకున్నటువంటి విజ్ఞానులు అలోపతి వైద్యులకు కలగడం చాలా మనం కూడా విచారించ విచారించవలసిన విషయం.
నీకేం పనిరాడా?
ఎందుకంటే ఏ వాళ్ళు అవలంబిస్తూ.
భవిష్యత్తులో కేవలం ఒకే వైద్యానికి అలవాటు పడకుండా మార్పు తెచ్చుకున్నటువంటి అవకాశాన్ని మీరు కల్పి కలిగిస్తున్నందుకు, ఆ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తర్వాత గతంలో కూడా నేను నాకు రూమ్మేటు, క్లాస్మేటు, మిత్రుడు సురేష్ రెడ్డి ఉండేవారు. ఆయన చనిపోయారు. ఆయన ద్వారా చాలా చాలా విషయాల్ని హోమియోపతి మెడిసిన్లో తెలుసుకోవటం, అలాగే భరద్వాజ్ శర్మ గారి వారి వారు కూడా కొన్ని విషయాల్ని అప్పుడప్పుడు కలిసినప్పుడు ఆయుర్వేదిక్లో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ గురించి తెలియజేయటం, ఇవన్నీ కూడా గతంలో కూడా మేము పిల్లలకి ఆయుర్వేదిక్ మెడిసిన్ మీద ఒక సెమినార్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో విద్యార్థులకి ప్రత్యేకించి వీటి మీద అవగాహన కల్పించినట్లయితే ఆ విద్యార్థుల ద్వారా మంచి మెసేజ్ని వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది, వాళ్ళ నైబర్స్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ మిగతా వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేసేటట్టుగా ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో డాక్టర్ యశోధర్ గారు అప్పుడప్పుడు కాలేజీలో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మేము మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాం. మీరు కాలేజీలో మీ మీకు ఒక అవకాశం అంటే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి కూడా మేము మీకు అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున వారు రెగ్యులర్గా వచ్చి వాళ్ళు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎస్పెషల్లీ గర్ల్స్కి అవసరమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయని చెప్పేసి నిన్న నాగేశ్వర గారు చెప్పడం జరిగింది. రమేష్ రెడ్డి గారు వారు కూడా నిన్న ఆ విషయాల గురించి చెప్పడం జరిగింది. గర్ల్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మీరు కనుక ఎక్కువ చేయగలిగితే అంత బాగుంటుంది అన్నటువంటిది మా ఆలోచన. ఇందాక నాగేశ్వర గారు ఒక గిఫ్ట్ నాకు ఇచ్చారు, మంచి గిఫ్ట్ అది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారి సొంత పరిశోధనతోటి బాగా మెడిసిన్స్ తయారు చేసి అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్తున్నారు.
ఇవి ఇలాంటి కార్యక్రమాలు బహుశా హాస్టల్స్లో అయితే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటాయేమో అని నా భావన. కాబట్టి మీరు ఎక్కువగా వాళ్ళ మీద కూడా, హాస్టల్స్లో ఉన్నటువంటి పిల్లల మీద కూడా మీ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హాస్టల్స్ కానీ, వాటి కనుక మీరు అక్కడ సర్వీసెస్ ఈ సర్వీసెస్ ఇవ్వగలిగితే రియల్గా అవసరమైన వాళ్ళకి మీరు సర్వీసెస్ ఇచ్చినటువంటి వ్యక్తులు అవుతారు. డెఫినెట్గా మీరు ఎస్సీ వాళ్ళకి సంబంధించి, బీసీ వాళ్ళకి సంబంధించిన హాస్టల్స్ ఉన్నాయి చాలా వరకు, వాటిని అప్పుడప్పుడు మీరు ప్రోగ్రామ్స్ వేసుకొని చేస్తే బాగుంటుంది. దీనికి అన్నిటికీ కూడా నమ్మకం అన్నటువంటిది ఏర్పడాలి. నమ్మకం ఏర్పడితే అది ఎవరు ఏంటి అన్నటువంటిది కాదు, ఆ నమ్మకమైన వైద్యుడి దగ్గరికి క్యూ కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని గమనించాలి. నేను ఏ
హానిమన్ గారు ఆయన ఆంగ్ల వైద్యులు అంటారు. ఏ ఆంగ్ల వైద్యుడైతే వారి యొక్క పాశ్చాత్య వైద్యంలో, అలోపతి ఆంగ్ల వైద్యంలో విశేషమైనటువంటి ప్రతిభా పాటవాలు కలిగి తరచి అక్కడి నుంచి డైవర్ట్ అయ్యి ఎందుకో మళ్ళా ఆయనకు ఉండేటువంటి పరిజ్ఞానం చికిత్సలో కానీ ఈ రోగులను కానీ రక్షించే విషయంలో ఆ జ్ఞానం సరిపోదేమో, పరిమితంగా ఉంటుందేమో, లేదా తాత్కాలికంగా పనిచేస్తున్న భావన నిగూఢంగా ఉండి ఆయన హోమియోపతి డాక్టర్గా తన యొక్క సునిశ్చిత విజ్ఞానం పరిశోధనతో ఒక హోమియోపతికి ఒక ప్రధానమైనటువంటి జీవనాడులను సమకూర్చి హోమియోపతి అనే దానికి ప్రాణం పోసినాడు.
రామకృష్ణ విద్యా సంస్థల తరఫున హోమియోపతి వైద్య విధానాన్ని డాక్టర్ రామకృష్ణారెడ్డి గారు చాలా ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని సంవత్సరాల క్రితం డాక్టర్ పాండురంగారావు అని హోమియో వైద్యంతో ఒక
వైద్యంతో ప్రజలకు అందుబాటులో ఉండి చికిత్సలు చేస్తూ ఆ, రోగులను స్వస్థత చేకూరుస్తున్న డాక్టర్ జిఎల్పి రాజా గారిని సన్మానించడము ఆ రా రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ రామా తరపున ఈరోజు మేము ఒక చిరు సత్కారం చేస్తున్నాం, స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అందరూ కరతాళ ధ్వనులతో. ఆయుష్ డిపార్ట్మెంట్ తరఫున గత ముప్పై సంవత్సరాలుగా దాదాపు నంద్యాల జిల్లాలో వారి చిరు సన్మానం చేస్తు స్వీకరించవలసిందిగా డాక్టర్ గారిని కోరుచున్నాము. అందరినీ కరతాళ ధ్వనులతో వారిని అప్రిషియేట్ చేయవలసిందిగా కోరుచున్నాము.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.